Heroines గా చలామణి అవుతున్న భామలతో నెగిటివ్ పాత్రలు చేయించి హిట్ కొట్టిన ఫ్లాప్ అయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. సౌందర్య. సౌందర్య అంటే సాంప్రదాయానికి పెట్టింది పేరు. నటనకి ఓనమాలు నేర్పినటువంటి హీరోయిన్. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి పది సంవత్సరాల తరువాత కెరియర్ డౌన్ అవుతున్న సమయంలో నా మనసిస్తారా సినిమాలో నెగిటివ్ పాత్రలో నటించింది. ఈ సినిమా ఫ్లాప్ గా మిగిలిపోయింది. రమ్యకృష్ణ. నరసింహ సినిమాలో సౌందర్య పాత్రను మించి డామినేట్ చేసింది రమ్యకృష్ణ. ఈ చిత్రంలో రమ్యకృష్ణకి ఎక్కువ మార్కులు పడ్డాయి. విలనిజానికి కొత్త అర్థం చెప్పింది రమ్యకృష్ణ. భానుప్రియ. తెలుగు సినీ ఇండస్ట్రీలో సున్నితంగా మాట్లాడే హీరోయిన్స్ లో ఈమె ముందు వరుసలో ఉంటుంది. కృష్ణ నటించిన గూఢచారి వన్ వన్ సెవెన్ సినిమాలో విలన్గా నటించింది. అయితే ఆ తరువాత మళ్లీ అలాంటి పాత్రల్లో నటించలేదు. రీమా సేన్. కార్తీ హీరోగా నటించిన యుగానికొక్కడు చిత్రంలో నెగిటివ్ పోలీస్ ఆఫీసర్గా నటించింది. అలాగే వల్లభ సినిమాలో కూడా నెగిటివ్ పాత్రల్లో నటించి మెప్పించింది. త్రిష. ధనుష్ నటించిన ధర్మయోగి చిత్రంలో కూడా త్రిష నెగిటివ్ పాత్రలో నటించింది. శ్రియారెడ్డి. విశాల్ నటించిన పొగరు సినిమాలో అద్భుతమైన నటనతో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. రాశి. అధిక బరువు కారణంగా హీరోయిన్ కెరీర్కి దూరమైన రాశి మహేష్ బాబు నటించిన నిజం సినిమాలో విలన్గా నటించి మెప్పించింది. పాయల్ రాజ్పుత్. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో ఒక్కసారిగా నెగిటివ్ రోల్కి సరికొత్త అర్థాన్ని తెలిపిన ముద్దుగుమ్మ పాయల్ రాజ్పుత్. సమంత. విక్రమ్ నటించిన టెన్ సినిమాలో సమంత నెగిటివ్ పాత్రలో నటించింది.